Telangana రాష్ట్రం ఏర్పడి ఏండ్లు గడుస్తున్నా కోనాయిపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధికి నోచుకోలేదని గ్రామ సర్పంచ్ అభ్యర్థి పిట్ల మంజుల రాములు తెలిపారు. సొంత ఊరిని డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతో సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చి పోటీలో ఉన్నానని తెలిపారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం కోనాయిపల్లి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
మంజుల పిట్లరాములు అనే మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉండడం జరిగింది. దయచేసి ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధికంగా భారీ మెజార్టీతో గెలిపిస్తే మీకు ఎప్పటికీ స్థానికంగా ఉండి నేను అందుబాటులో ఉండి ప్రజల సేవ చేయడానికి నేను ముందుకు వస్తున్నానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. నేను అప్పుడు ప్రజాసేవకు అప్పటి నుండి కూడా నేను ప్రజాసేవలో అందుబాటులో ఉన్నా. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యల వల్ల ఎవరు ఎంత సఫర్ అవుతున్నారు అనే విషయం నాకు తెలుసు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ పది సంవత్సరాలు అధ్యయనం చేయడం జరిగింది. మరొకసారి నేను సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు రావడం జరుగుతుంది అనుకున్న సందర్భంలో మహిళా రిజర్వేషన్ రావడం జరగ వల్ల నా భార్యకు అవకాశం వచ్చింది. నా భార్య నిలబెట్టి నేను నా నేను అన్ని విధాలా నేను ముందుండి మన కొనాయిపల్లి గ్రామ ప్రజలకు నేను సేవ చేయడానికి నా నా సమయం మొత్తం ప్రజలకు అంకితం చేయడానికి నేను రెడీగా ఉన్నానని తెలుపుతున్నాను.
గ్రామ ప్రజలకు మరియు వడ్డెర కాలనీ అన్న తమ్ములకు, అక్కచెల్లెలకు తెలియజేయనది ఏమనగా, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థి పిట్ల మంజుల రాములు గారు. కొనాయిపల్లి గ్రామంలో డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. దానిని ముందు నడిపించడానికని మేము పోటీ చేస్తున్నాము. దానిని ఎల్లవేళలా మేము ఏడేడ ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో అన్నీ మాకు తెలుసు కాబట్టి వాటిని నెరవేర్చగలమని మేము ముందుకు వస్తున్నాము. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకే వేసి మమ్మల్ని గెలిపించరని గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. ప్రతి సమస్యను గ్రామ సభలో పెట్టి మీ తీర్మానం ప్రకారమే ఆ సమస్యను ముందుకు తీసుకెళ్ళి దాన్ని నెరవేర్చగలను. గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకురాగలనని కోరుకుంటున్నాను.